ఇక తుమ్మెదలు ఉండాలి తీగ అన్నప్పుడు. అలాగే ఆ తీగకి పైభాగంలో తుమ్మెదలు వేలాడినట్లుగా భ్రమర కలిత చలక భరై, ఆ ఒత్తైన జుట్టు, ఆ జుట్టుకు ఆ ముంగురులు నుదుటి మీద పడుతున్నాయి. అవి అలికలభ సశ్రీభిరలకై అంటారు మరి సౌందర్యలహరిలోనే శంకరులు. తుమ్మిద పిల్లల్లాగా ఉన్నాయటవి. అందుకు ఆ నల్లని జుట్టు అది వంకీలు తిరిగి ఉన్నప్పుడు తుమ్మిదల్లా ఉన్నాయి కనుక తీగ దగ్గర తుమ్మెదలు వాలినట్లుగా ఆ ఒత్తైన జుట్టు నల్లగా ప్రకాశిస్తున్నది. అందుకు తీగ లక్షణంలో అది కూడా చూపిస్తున్నారు. అయితే తీగ ఒక పెద్ద చెట్టునో దేన్నో చుట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది అంతే కదా. ఒక పందిర్రాయి ఏదో ఉండాలి దానికి, ఇక్కడ ఆ కొయ్య, గుంజ కొయ్య, దానికి చుట్టుకుని వెళ్తుంది. అలాగే ఈ లత దేన్ని చుట్టుకుందయ్యా అంటే కృతస్థాణు స్థాన అన్నారు ఇక్కడ. స్థాణు అంటే శివుడు, శివుణ్ణి చుట్టుకునుందిట. మళ్ళీ శివశక్తి ఐక్య రూపం చూడండి, అడుగడుగున అది ధ్వనింపజేస్తున్నారు. ఆనందలహరిలో పరిశీలించవలసింది అదొక తత్వం. ఆ శ్రీ విద్యలో లక్షణమే సమయాచారం, శివశక్తిని ఏకం చూపించడం. ఏ పుస్తకం ముట్టుకున్నా అదే. మరి ఆ తల్లి యొక్క లక్షణం అది. అందులో లత చెట్టుని పెనవేసుకోవడం అనే విషయం చాలా గొప్ప విషయం. అది విడకుండా గట్టిగా పెనవేసుకుంటుంది. అలా పరమశివుని విడదు అమ్మవారు. పైగా శివునికి ఎన్నో పేర్లుంటే స్థానం ఎందుకు పెట్టాలి? అది కదలకుండా నిలబడగలిగదు. తీగ ఎప్పుడైనా అలాంటి చోటనే చుట్టుకుంటుంది. ఆ శివుడు అలాంటి వాడి స్థాను, స్థిరస్థాను ప్రభుర్భీమ ప్రవరో వరదో వరహ. మొదటి నామాలు అవేగా స్థాను. అంతేకాదు స్థాను శబ్దానికి అర్థం ఏంటంటే మోడు. అలాంటి మోడు లాంటిది అక్కడ అలా ఉన్నదట. అలాంటి ఆ మోడు లాంటి దుంగలాగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు చుట్టేసిందట అక్కడ. ఆయన చుట్టుకున్నది చాలా బాగుందండి. ఆయనకేమో ఒక్క పువ్వు లేదు, ఒక్క ఆకు లేదు. ఈవిడ చుట్టేయడం వల్ల ఈ అందాలన్నీ ఆయనకు కూడా కనబడుతున్నాయి. చాలా బాగుంది. ఒక మోడుని చుట్టుకున్న లతకి పువ్వులు వస్తూ ఉంటే దానికి కూడా అందం, మోడుకు కూడా. అందుకు మోడుకి అందం ఇచ్చిన తల్లి ఆవిడ. అది నమస్కారం చేసుకోవాల్సింది. కృతస్థానుస్థాన కుచఫలనత. ఇక ఫలములు వర్ణిస్తున్నారు. అమ్మవారి యొక్క దివ్య వక్షస్థలాన్నే ఫలములుగా చూపిస్తున్నారు. ఎందుకంటే జగన్మాత ఆవిడ జగత్తుని పోషిస్తుంది. అమ్మవారి యొక్క వక్షస్థల ఫలములు అంటే సూర్యచంద్రులే. ఆ సూర్యచంద్రులు ప్రసరించేటువంటి అమృతముతోనే ఈ జగత్తంతా పోషింపబడుతుంది సూర్యచంద్ర స్థానములు. అంతేకాదు శరీరంలో ఇడా పింగళ అనబడే సూర్యచంద్ర స్థానములే రెండు వైపులా. పైగా సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాహ తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ ఇత్యేషా వైదికీ స్మృతి అని శాస్త్రం చెప్తున్న మాట ఇక్కడ. సూర్యచంద్రులే అమ్మవారికి తాటంకములు, అమ్మవారికి నేత్రములు, అమ్మవారికి వక్షస్థలము. జగత్తుని పోషిస్తున్నది అమ్మ. తల్లి యొక్క వక్షస్థలము. తల్లి యొక్క వక్షస్థలము అంటే అన్నస్థానం, ఆహార స్థానం. అందుకు జగత్తుకి ఆహార స్థానమేదో అది అమ్మవారికి వక్షస్థలం. జగత్తుకి ఆహార కోశమేదయ్యా అంటే సూర్యచంద్రులే ఆహార కోసం. ఇది ఆలోచించండి, ఆలోచించవలసింది. ఎందుకంటే లలితా విశ్వవిగ్రహ, ఆవిడ విరాట్ రూపిణి. అటువంటప్పుడు మనకు అన్నం పెడుతున్న సూర్యచంద్రులే, అవునా లేదా? కాసింత ఆలోచించినా తెలిసిపోతుంది. సూర్యుడి వల్ల వచ్చినటువంటి ప్రాణశక్తితోనే వృక్షాదులు ఆహారాన్ని గ్రహిస్తే మనం నేరుగా పొందలేక వాటి ద్వారా ఆ సూర్యుడిచ్చిన అన్నాన్ని తింటున్నాం. ఇక చంద్రుడు సస్యాధిపతి. సోమో భూత్వా రసాత్మక పుష్ణామి ఔషధి సర్వా. ఔషధులన్నీ ఆయన వల్ల పండుతున్నాయి. కానీ అన్నం పెట్టేది ఎవరు? వాళ్ళిద్దరే. ఒక్క మనకే కాదండి, అందరికీ కూడా. నిర్గచ్చంతుర్కబింబాన్ నిఖిలజని భృతాం హర్దనాడీ ప్రవిష్టాహ నాడ్యో వస్వాది బృందారగణముదన తస్య నానాదిగుత్థాహ అంటున్నారు ఇక్కడ. సూర్యమండలం నుంచి వచ్చేటువంటి కిరణాల్లో వచ్చే మధువుని దేవతలు పితృదేవతలు కూడా పుచ్చుకుంటున్నారు, వాళ్ళకు కూడా మధువు. అంతేకాదు, చంద్రుడు కూడా పూర్వపక్షమంతా దేవతలకు, ఉత్తరపక్షమంతా పితృదేవతలకు అన్నం పెడుతున్నాడు. అందుకు సూర్యచంద్రులు కూడా మనకి దేవతలకి అందరికీ అన్నప్రదాతలు. ఆ సూర్యచంద్రులు యందు ఆ శక్తి ఎవరు? అమ్మవారే. అందుకే సూర్యచంద్రులే అమ్మవారి వక్షస్థలం. ఇది ఫలము, అది కుచఫలనత అని చెప్పడంలో విశేషం ఇది.